KPop హిస్టరీని మార్చడానికి BTS రెడీ అవుతోంది. ప్రపంచం మొత్తం కోట్ల మంది ఫ్యాన్స్ ఉన్న ఈ సూపర్ గ్రూప్ ఇప్పుడు తమ కొత్త ARIRANG వరల్డ్ టూర్తో సరికొత్త రికార్డులు బ్రేక్ చేస్తోంది. టికెట్లు రిలీజ్ చేసిన కొన్ని గంటల్లోనే నార్త్ అమెరికా, యూరప్లోని అన్ని షోలు ఫుల్గా సోల్డ్ అవుట్ అయ్యాయి. దీన్ని చూస్తే ఫ్యాన్స్ క్రేజ్ ఏ లెవెల్లో ఉందో అర్థమవుతోంది. ఇదే ఫస్ట్ టైం ఇంగ్లీష్ కానీ ఒక ఆసియా గ్రూప్గా BTS 20 లక్షలకు పైగా టికెట్స్ సేల్ చేసింది. మొత్తం 41 స్టేడియం షోలతో ఇప్పటి వరకు 24 లక్షల టికెట్స్ అమ్ముడయ్యాయి. ఇది కేవలం KPop కే కాదు, వరల్డ్ మ్యూజిక్ హిస్టరీలోనే ఒక పెద్ద రికార్డు. ఈ పెద్ద టూర్ ఏప్రిల్ 9న కొరియాలోని గోయాంగ్ స్టేడియంలో 3 వరుస షోలతో స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి టోక్యోలో 2 షోలు చేసిన తర్వాత ఏప్రిల్ 25న టాంపా నుంచి నార్త్ అమెరికా టూర్ మొదలవుతోంది. El Paso, Mexico City, Stanford, Las Vegas లాంటి సిటీల్లో మల్టిపుల్ షోలు ప్లాన్ చేశారు. ఫ్యాన్స్ డిమాండ్ ఎక్కువగా ఉండడంతో కొన్ని నగరాల్లో ఎక్స్ట్రా షోస్ కూడా యాడ్ చేశారు. అమెరికా షోలు అయిపోయాక BTS తన 13th anniversary సందర్భంగా బుసాన్లో 2 స్పెషల్ షోలు చేయనుంది. ఇది BTS కి, వారి ఫ్యాన్స్ అయిన ఆర్మీకి చాలా ఎమోషనల్ మూమెంట్ అవుతుంది. జూన్లో యూరప్ టూర్ స్టార్ట్ అవుతుంది. మాడ్రిడ్ నుంచి మొదలైన బార్సిస్, లండన్, మునిచ్, ప్యారిస్ లాంటి పెద్ద సిటీలో BTS live షోలు చేస్తుంది. తర్వాత ఆగస్టులో మళ్ళీ నార్త్ అమెరికాకు వచ్చి New Jersey, Boston, Baltimore, Toronto, Chicago లాంటి నగరాల్లో షోలు ఇచ్చి సెప్టెంబర్లో లాస్ ఏంజల్స్లో 4 భారీ షోలతో ఈ టూర్ ఫినిష్ అవుతోంది. ఇదే టైంలో మార్చ్ 20న BTS తమ కొత్త ఆల్బమ్ ARIRANG ను రిలీజ్ చేయనుంది. కొత్త పాటలు, హౌస్ఫుల్ స్టేడియంలు, రికార్డ్ లెవెల్ డిమాండ్ ఇవన్నీ కలిసొచ్చి ఇది BTS కెరియర్లోనే బిగ్గెస్ట్ ఫేజ్ అవుతోందని మ్యూజిక్ ఇండస్ట్రీ చెబుతోంది.